బో బాపు ఏమో ఫోన్ మాట్లాడుతుండే ఎందుకో ఎవరితోనో. ఫామ్ హౌస్కు వచ్చి వ్యవసాయం చేసుకుంటా. అరే వా, మనకు మిగిలింది ఏముంది బాపు, మరి అదే కదా, ఫామ్ హౌస్కి వచ్చి వ్యవసాయం చేసుకుంటా అని చెప్తుండట. ఎవరికి చెప్తుండో చూద్దాం. అవసరమైన ఎరువులు విత్తనాలు పంపు పంపు ఎవరని అడుగుతుండు ఈయన. ఎరువుల వ్యాపారికి మాజీ C M K C R phone. Erravalli farm హౌస్కు వచ్చి వ్యవసాయం చేసుకుంటానని, అవసరమైన ఎరువులు పంపాలని ఎరువుల వ్యాపారి ఏనుగు బాపురెడ్డికి మాజీ సీఎం కేసీఆర్ ఫోన్ చేసి చెప్పారు. ఆరోగ్యం బాగుందని పది రోజుల్లో వస్తానని తెలిపారు. గజ్వేల్లో అందరినీ కలుస్తానని పేర్కొన్నారు. తుంటి ఎముక సర్జరీ తర్వాత నుంచి హైదరాబాద్ నందినగర్లో ఇంట్లో ఉంటున్న కేసీఆర్ ఆదివారం ములుగు మండలం వంటిమామిడిలోని బాపురెడ్డికి ఫోన్ చేసిరట. బాపురెడ్డి అని ఒక వ్యక్తికి, ఆయన ఎవరంటే ఎరువుల వ్యాపారి, ఫర్టిలైజర్ షాప్ ఓనర్. ఆ బాపురెడ్డికి ఫోన్ చేసి ఎరువులు పంపమని ఈయననే ఫోన్ చేయాలంట, బాపే ఫోన్ చేయాలంట. అంత ఖాళీ ఉన్నాడు చూసిరా. పదవిలో ఉన్నప్పుడు ఇవేమీ యాదికిరావు, పదవిలో ఉన్నప్పుడు అవి జరగాల్సినన్ని జరిగిపోతూ ఉన్నాయి, జరిగిపోయినాయి. ఇప్పుడు ఇక వ్యవసాయం చేసుకుంటాడట. చూడాలి, నెత్తికి మరి తువ్వాల కట్టి మరి గోసి కట్టి మరి దిగుతాడా, పొలంలోకి దిగి మరి నాగలతో దున్తాడా, ఏం చేస్తారో చూడాలి. కేసీఆర్ పదవిలో ఉన్నప్పుడు ఏమీ కనబడలే, భూమి మీద కాళ్ళు ఆనలే, కన్ను మిన్ను కానకుండా అహంకారంతో ప్రవర్తించి ఇలా చివరికి వ్యవసాయం చేసుకుంటాడు. చేసుకో వ్యవసాయం, సంతోషమే, బ్రహ్మాండంగా చేసుకో. ఎట్లాగూ రాష్ట్రాన్ని అయితే కింద మీద చేసేసినావు కదా, అప్పులపాలు చేసి నాశనం పట్టించినావు కదా, ఇక వ్యవసాయం చేసుకో, నువ్వేమైనా చేసుకో, నీకు అదే సూట్ అవుతుంది. యాక్చువల్గా లెక్కకైతే కేసీఆర్ గదే సెట్ అవుతుండే. అనవసరంగా తీసుకొచ్చి మనం నెత్తి మీద పెట్టుకొని ముఖ్యమంత్రిగా తయారు చేసుకొని ఆడ పెట్టుకొని రెండుసార్లు అవకాశం ఇస్తే మనని దొక్కి ఆయన ఏడున్నాడో మనం చూసుకోవాలి. ఇక ఇక పోయినాక ఏమంటాం, ఇక అసలే సర్జరీ కూడా అయింది నిన్న కాక మొన్న. బో బాపు ఏమో ఫోన్ మాట్లాడుతుండే ఎందుకో ఎవరితోనో. ఫామ్ హౌస్కు వచ్చి వ్యవసాయం చేసుకుంటా. అరే వా, మనకు మిగిలింది ఏముంది బాపు, మరి అదే కదా, ఫామ్ హౌస్కి వచ్చి వ్యవసాయం చేసుకుంటా అని చెప్తుండట. ఎవరికి చెప్తుండో చూద్దాం. అవసరమైన ఎరువులు విత్తనాలు పంపు పంపు ఎవరని అడుగుతుండు ఈయన. ఎరువుల వ్యాపారికి మాజీ C M K C R phone. Erravalli farm హౌస్కు వచ్చి వ్యవసాయం చేసుకుంటానని, అవసరమైన ఎరువులు పంపాలని ఎరువుల వ్యాపారి ఏనుగు బాపురెడ్డికి మాజీ సీఎం కేసీఆర్ ఫోన్ చేసి చెప్పారు. ఆరోగ్యం బాగుందని పది రోజుల్లో వస్తానని తెలిపారు. గజ్వేల్లో అందరినీ కలుస్తానని పేర్కొన్నారు. తుంటి ఎముక సర్జరీ తర్వాత నుంచి హైదరాబాద్ నందినగర్లో ఇంట్లో ఉంటున్న కేసీఆర్ ఆదివారం ములుగు మండలం వంటిమామిడిలోని బాపురెడ్డికి ఫోన్ చేసిరట. బాపురెడ్డి అని ఒక వ్యక్తికి, ఆయన ఎవరంటే ఎరువుల వ్యాపారి, ఫర్టిలైజర్ షాప్ ఓనర్. ఆ బాపురెడ్డికి ఫోన్ చేసి ఎరువులు పంపమని ఈయననే ఫోన్ చేయాలంట, బాపే ఫోన్ చేయాలంట. అంత ఖాళీ ఉన్నాడు చూసిరా. పదవిలో ఉన్నప్పుడు ఇవేమీ యాదికిరావు, పదవిలో ఉన్నప్పుడు అవి జరగాల్సినన్ని జరిగిపోతూ ఉన్నాయి, జరిగిపోయినాయి. ఇప్పుడు ఇక వ్యవసాయం చేసుకుంటాడట. చూడాలి, నెత్తికి మరి తువ్వాల కట్టి మరి గోసి కట్టి మరి దిగుతాడా, పొలంలోకి దిగి మరి నాగలతో దున్తాడా, ఏం చేస్తారో చూడాలి. కేసీఆర్ పదవిలో ఉన్నప్పుడు ఏమీ కనబడలే, భూమి మీద కాళ్ళు ఆనలే, కన్ను మిన్ను కానకుండా అహంకారంతో ప్రవర్తించి ఇలా చివరికి వ్యవసాయం చేసుకుంటాడు. చేసుకో వ్యవసాయం, సంతోషమే, బ్రహ్మాండంగా చేసుకో. ఎట్లాగూ రాష్ట్రాన్ని అయితే కింద మీద చేసేసినావు కదా, అప్పులపాలు చేసి నాశనం పట్టించినావు కదా, ఇక వ్యవసాయం చేసుకో, నువ్వేమైనా చేసుకో, నీకు అదే సూట్ అవుతుంది. యాక్చువల్గా లెక్కకైతే కేసీఆర్ గదే సెట్ అవుతుండే. అనవసరంగా తీసుకొచ్చి మనం నెత్తి మీద పెట్టుకొని ముఖ్యమంత్రిగా తయారు చేసుకొని ఆడ పెట్టుకొని రెండుసార్లు అవకాశం ఇస్తే మనల్ని దొక్కి ఆయన ఏడున్నాడో మనం చూసుకోవాలి. ఇక ఇక పోయినాక ఏమంటాం, ఇక అసలే సర్జరీ కూడా అయింది నిన్న కాక మొన్న.